ఐరన్ మ్యాన్ అంటే ఇప్పుడు చాలా ఫేమస్ హీరో. దీని విజయం marvel స్టూడియోస్కి దక్కుతుంది. కానీ ఐరన్ మ్యాన్ క్యారెక్టర్ని marvel స్టూడియోస్ ఎక్స్మెన్ లాగా ఫాక్స్ స్టూడియోస్కి అమ్మేసింది. నైన్టీన్ నైంటీస్లో ఐరన్ మ్యాన్ని పెట్టి మూవీ తీద్దామని కూడా ఫాక్స్ స్టూడియోస్ అనుకున్నారు. కానీ ఫాక్స్ స్టూడియోస్ ఈ మూవీని తీయడానికి చాలా టైం తీసుకుంది. ఈ కారణం చేత మార్వెల్కి మరియు ఫాక్స్కి ఉన్న మధ్య అగ్రిమెంట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఆ తర్వాత ఈ character rights Marvel New Line పిక్చర్స్కి అమ్మేసింది. కానీ New Line executive Bob Choi Iron మ్యాన్కి అంత పెద్ద ఫ్యాన్ కాదు. తన ఉద్దేశ ప్రకారం ఒక హెవీ స్టీల్ సూట్ వేసుకున్న సూపర్ హీరోని ఎవరూ లైక్ చేయరని, ఈ క్యారెక్టర్ వదిలేసి వేరే క్యారెక్టర్ పైన మూవీ చేస్తే బెటర్ అని అన్నాడు. కానీ New Line Pictures five year contract కూడా టూ థౌజండ్ ఫైవ్లో ఎక్స్పైర్ అయింది. ఐరన్ మ్యాన్ మళ్ళీ తిరిగి marvel స్టూడియోస్ వద్దకే వచ్చాడు. అప్పటికే marvel comics చాలా అప్పుల్లో ఉంది. అయినా కూడా marvel చివరిసారిగా బ్యాంక్ లోన్ తీసుకొని ఐరన్ మ్యాన్ మూవీని స్టార్ట్ చేశారు. కిడ్స్లో ఐరన్ మ్యాన్ చాలా ఫేమస్ అవ్వడం వల్ల ఈ మూవీ మంచి హిట్ కొట్టింది. కానీ marvel వద్ద కెప్టెన్ అమెరికా అండ్ హల్క్ లాంటి ఫేమస్ సూపర్ హీరోస్ ఉండగా ఐరన్ మ్యాన్ మీదనే ఎందుకు మూవీ తీశారు? చెప్పాలంటే దీనికి కారణం యూనివర్సల్ స్టూడియోస్. ఎందుకంటే యూనివర్సల్ స్టూడియోస్ అప్పటికే Captain America and Hulk movies తీసింది, కానీ అంతగా హిట్ అవ్వలేదు. సో మార్వెల్కి వేరే ఆప్షన్ లేకుండా పోయింది. ఈ రీజన్ వల్ల వాళ్ళు ఐరన్ మ్యాన్ మూవీని తీశారు.